శివుడు రాత్రి అంటాం, shivaratri అంటాం, అలాగే నవరాత్రి అంటాం. ఈ రాత్రికి ఈ శివరాత్రికి ఉన్న సంబంధం ఏంటి?
శివశబ్దము మంగళకరమని అర్థం. శుభాన్ని ఇచ్చేవాడు శివుడు, శివశబ్దం అది. శంకరుడు శం కరోతీతి శంకర, శం అంటే శాంతిని కలిగించేవాడు శంకరుడు. అటువంటి అర్థాలే చాలా ఉన్నాయి మనకు. వందల నామాలు, మనకు సహస్రనామాలు ఉన్నాయి, అష్టోత్తర శతనామాలు ఉన్నాయి, ఏకాదశి నామాలు ఉన్నాయి. శివునికి సంబంధించి లేనిది లేదు. శైవం అనేటటువంటి ఒక తత్వం కూడా లోకంలో ఉంది. శివ సంబంధమైన పూజ అనేటటువంటిది చాలా పాతకాలంగా మనకున్న ఆచార వ్యవహారాల్లో ఉంది. ఈ శివుడెవరు? ఈ శివ సంబంధమైనటువంటి ఆలోచనకు మనకు పునాది ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటిది ఒకటి ఉంది. దీన్ని మూలాలు వెళ్ళి చూసేటట్టయితే భారతీయమైనటువంటి ఏ విగ్రహానికి సంబంధించిన పూజ మనం చేస్తున్నా ఆ విగ్రహము ఈ లోకంలో ఒక తత్వానికి లేదా ఒక ఖగోళానికో ఒక భూగోళానికో సంకేతంగా ఉంటాయి తప్ప ఇవి ప్రతీకలు. ఒక గణపతన్నా, ఒక కుమారస్వామన్నా, ఒక అమ్మవారన్నా, ఒక విష్ణువన్నా, ఏ రూపంలో మీరు చెప్పినా రూప సంబంధమైనవి ప్రస్తుతం వ్యక్తమై సాధారణ వ్యక్తికి అర్థం కావు కాబట్టి దానికి రూపంగా చూపిస్తాం. కానీ రూపం వెనుక తత్వం ఉంటుంది. ఆ తత్వము తత్వజ్ఞులు అర్థం చేసుకుంటారు, రూపాన్ని సాధారణ జనం అర్థం చేసుకుంటారు. వ్యక్తమైనటువంటి భావనంతా కూడా శివునికి సంబంధించినటువంటిది రూపం. నిజానికి శివుడి రూపానికి పూజ జరుగుతుందా అనేటటువంటిది ఒక ప్రశ్న. శివుడి రూపానికి పూజ లేదు, శివుడి రూపానికి బదులు లింగ రూపానికి పూజ జరుగుతుంది. పురాణ కథల్లో దీనికి ఏదో భృగు మహర్షి సంబంధించిన శాపం అని చెప్పేసి మనం ఏదో చదువుకుంటూ వెళ్తాం. ఏ శాపం ఎట్లా ఉన్నప్పటికీ కూడా శివుడు అనగానే మనకు శివుని రూపం గుర్తురాదు. మీరు ఇప్పుడు చెప్పినటువంటి ధ్యాన స్థితికి సంబంధించినటువంటి రూపము కనిపించదు. శివుడు అనగానే ఒక లింగం కనపడుతుంది. ఆ లింగము అనేటటువంటిది ఏమిటి అని ప్రశ్న వేసుకుంటే ఆ లింగము భూమండలానికి సంకేతం, భూగోళానికి సంకేతం.
ఈ భూమండలమే భూగోళానికి.
ఈ భూగోళము ఆవిర్భవించినటువంటి సమయమును రాత్రిగా స్వీకరించి ఉండటం వల్ల ఆ పుట్టినటువంటి అంటే భూమి ఉద్భవించినటువంటి రోజును shivaratri అని చెప్పేసి అని, ఆ రాత్రి సమయం లోపల అర్ధరాత్రి సమయంలో లింగము ఉద్భవించిన సమయం అంటే భూగోళం వ్యక్తమై స్పష్టంగా మనకందరికీ ఆనందాన్ని ఇవ్వటం కోసం మనమందరం నిలబడటం కోసం వచ్చినటువంటి సమయం కాబట్టి లింగ ఉద్భవము పదమే. ఈ లింగోద్భవం అంటే ఎర్త్ ఫార్మేషన్ డే, భూమి పుట్టినరోజు. మరి భూమి పుట్టినరోజు నాడు మన ఇంట్లో మన పుట్టినరోజు నాడు, లేదా ఈ మధ్యకాలంలో మీరు గుర్తు చేసుకోండి, సంవత్సరాలు మారిన తర్వాత 20/21, 21/22 వస్తున్నప్పుడు అర్ధరాత్రి దాకా మేల్కోనుండి మేమందరం 20 నుంచి 21లోకి వచ్చేసామని చెప్పేసి అని పండుగలు ఫంక్షన్లు అన్నీ చేసుకుంటున్నారా లేదా?
జనవరి 1.
డిసెంబర్ 31 రాత్రి జనవరి 1 నాడు చేస్తున్నటువంటి విధానం లాంటిదే అనుకోండి. ఒక రకంగా లింగోద్భవం వరకు ఉండి అమ్మ నాకు ఇంతవరకు శివ అనే భావంతో పుడిచి భూగోళానికి నమస్కారం, ఇక్కడ నన్ను ఇంతవరకు కాపాడుతున్నావు, ఇంకా కూడా కాపాడు తల్లి అని చెప్పేసి అని ఆ కాపాడేటటువంటి విధానానికి ఆ శివత్వం మంగళాన్ని ఇచ్చేటటువంటి ఆ భూమికి చేసేటటువంటి పూజ నమస్కారమే ఈ shivaratri నాడు ప్రత్యేకంగా మనం చేయాల్సిన విధానం. చాలా జాగ్రత్తగా ఉంటుంది శివుడి విధానం లోపల ప్రతి పదము ప్రతి విషయం కూడా దాని వెనక ఒక తత్వం ఉండి తీరుతుంది. అందుకని రాత్రి సమయము పగటి సమయము అనేటటువంటిది మనకి ఇప్పుడు తెలియదు. అసలు కాలం ఎట్లా ఏర్పడుతుంది, రాత్రి పగలని ఎట్లా చెప్పగలిగారు మీరు? చెప్పగలిగేటువంటి విధానం ఏమిటి అంటే ఖచ్చితంగా భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంటే కానీ రాత్రి ఏంటో పగలేంటో తెలిసింది మీకు. కాబట్టి కాలాన్ని ఏర్పరిచిన వాళ్ళు ఎవరు ఇప్పుడు?
భూమి.
భూమి. కాలాన్ని ఏర్పరిచినటువంటి వాడు కాబట్టి కాలుడు అని శివునికి పేరు. కాలము తీరితే తనలో లయం చేసుకుంటాడు కాబట్టి మహాకాలుడు అని పేరు. మృత్యువు అయిపోతే దీంట్లోనే లయం కావాలి కాబట్టి ఈయన మృత్యుంజయుడు, ఈయన ఆరాధన చేస్తే మృత్యువును జయిస్తాం, లేకపోతే మృత్యువులో పడిపోతాం. ఏ రూపంలో మీరు ఆలోచించినా భూమి తన చుట్టూ తాను తిరగటం వల్లనేమో రోజు ఏర్పడుతుంది, సూర్యుని చుట్టూ తిరిగితే సంవత్సరం ఏర్పడుతుంది, సీజన్స్ ఏర్పడుతున్నాయి. మరి కాలానికి అధిపతులు ఎవరు ఇప్పుడు? అందుకని మనకు వయసు పెరిగింది అనేటప్పుడు ఎట్లా లెక్కలు కట్టాలి మనం? ఈ లెక్క కట్టడానికి మూలమైనటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే అదే భూమి నుంచి వచ్చింది. ఈ గోళ రూపమే కదా మనం నమస్కారం చేసేది. అందుకని శివునికి సంబంధించిన విషయం లోపల చేసేటటువంటి పూజ వెనక పరమార్థాన్ని అర్థం చేసుకునేటట్టయితే ఈ భూమి యొక్క లక్షణాన్ని అర్థం చేసుకోవాలి. శివనామంలో ప్రతి నామము భూమికే రిలేటెడ్ అయ్యి ఉంటుంది మీకు. ఉదాహరణకు భూమికి శివునికి చంద్రశేఖరుడు అని పేరుంది. చంద్రుని శిఖరమునందు ధరించినటువంటి వాడు. గణపతి కథల్లో కూడా చంద్రుడు నెత్తి మీద ఉండి నవ్వాడు అని చెప్పేసి కథల్లో కనపడుతూ ఉంటుంది. ఈ చంద్రశేఖరుడు ఎందుకు అవుతాడైనా?
భూమికి ఉపగ్రహం కాబట్టి.
భూమికి ఉపగ్రహం చంద్రుడు ఉన్నాడు కాబట్టి, భూమి చుట్టూ తిరిగే చంద్రుడే కాబట్టి ఆటోమేటిక్గా మనకు కనిపించేది ఏంటి? చంద్రుడు భూమికి ఉపగ్రహంగా కనపడతాడు.
ఉపగ్రహం.
అట్లాగే గంగాధరుడు అని ఈయనకు పేరు. గంగను తల మీద ధరించినవాడు. భూమి మీద నీళ్ళు ఎన్ని ఉంటాయి?
మూడు.
మూడింట రెండు వంతులు మనకు నీళ్ళే, ఒక్కొంతు భూమి మనకు. నెత్తి మీద నీళ్ళను ధరించినటువంటి వాడు ఎవరైతున్నారు? భూమికి ఒక కొలిజన్ ఏర్పడింది. కొలిజన్ ఏర్పడేటప్పుడు ఆ కొలిజన్ లోపల ఒక ముక్క, అంతకుముందు జలమయంగా ఉన్నటువంటి భూమికి ఓ దెబ్బ గట్టిగా తాకటం వల్ల ఒక ముక్క ఎగిరి పక్కకి వెళ్ళిపోయింది. ఆ ఎగిరిపోయిన ముక్క చంద్రుడిగా మారి మళ్ళీ భూమి చుట్టూ ఉపగ్రహంగా తిరుగుతున్నాడు. ఆ ఏదైతే లోతు కనపడుతూ ఉంటుందో, ఆ ఎగిరిపోయిన ముక్క ప్రదేశం ఉందో ఆ ప్రదేశము మీకు జలమయమైపోయి కనపడుతూ ఉంటుంది. దాంట్లో ఈ నీళ్ళన్నీ దాంట్లో చేరిపోయాయి, ఇది సముద్రం అయిపోయింది.
మిగిలిన పార్ట్ అప్పుడు పూర్తిగా ఈ జీవి, భూమి మీద ఉండే జీవి ఆవాసయోగ్యానికి మారిపోయిందనమాట. అందుకని ఇప్పుడు ఏమైపోయింది, గంగాధరుడు అనే శబ్దానికి ఎందుకు వాడాల్సి వస్తుంది ఆయనకు అంటే భూమి మీద నీళ్లను తల మీద ధరించినటువంటి వాడు అని చెప్పేసి. ఇట్లా మీరు ఏ పేరైనా చెప్పండి, కాలుడు అని చెప్పండి, గంగాధరుడు అని చెప్పండి, చంద్రశేఖరుడు అని చెప్పండి, రుద్రుడు అనే పేరు. అంటే కోపం కలిగినప్పుడు ప్రమదగణాలని బయటికి వచ్చేటువంటి వాడు. పంచభూతాలకు ఉండేటటువంటి విధానం లోపల అన్నిటికన్నా ఎక్కువగా ఆవాసయోగ్యమైనది ఇక్కడే, ఇబ్బంది పెట్టేది కూడా ఇక్కడే. మిగిలిన భూతాలకు సంబంధించినటువంటి విశేషం కన్నా మనం ఎక్కువగా కష్టపడ్డా సుఖపడ్డా దేంతో ఉంటాం, ఇక్కడ భూమి మీదనే. అందుకని కోపం వచ్చినప్పుడు గట్టిగా వ్యక్తం చేసేసి అరిచేటువంటి వాడు అనేటటువంటి భావన లోపల రుద్ర సంబంధమైన ఉంటుంది. అందుకని ఓం నమో భగవతే రుద్రాయ అని చెప్పేసి ఆ రుద్రుని యొక్క కోపాన్ని లేదా తీవ్రత్వాన్ని తగ్గించే ప్రయత్నం చేయడం కోసం ఆయన చేస్తుంటారు.
ఏకాదశ రుద్రులు అంటారు కదా, దాని విశిష్టత ఏంటి?
ఏకాదశి రుద్రులు 11 మంది ప్రత్యేకమైనటువంటి రుద్రులు వీళ్ళంతా కూడా. అంటే ఒక్కొక్క భావనకు ఇది సంకేతం. మన మనసు లోపల ఉండేటటువంటి భావాల యొక్క సంకేతం ఏంటంటే ఈ కోప తీవ్రతలు, వ్యవహారాలు ఇవన్నీ కూడా తగ్గడం కోసం. నిజానికి ఒక రకంగా ఇది కాలానికి సంబంధించిన దాంట్లో ఒక్కొక్క మాసం ఒక్కొక్క రకంగా వెళ్ళిపోతూ ఉండేటట్టయితే ప్రతి మాసం లోపల భూమి సంచార విధానం లోపల వచ్చే విధానం మార్పు వస్తుంది. ఈ మార్పుల లోపల ఒక్కొక్క సందర్భంలో ఈ భూమి యొక్క పరిస్థితి ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి ఈ 11 మంది రుద్రులను మనం కనుక ఆరాధన కనుక చేస్తూ ఉండేటట్టయితే ఈ కాలానికి సంబంధించిన విశేషం అంతా మనకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి ప్రదేశంగా మారుతూ ఉంటుంది అని అర్థం.